Welcome to Arogya TV channel. ప్రతిరోజు హెల్త్ అప్డేట్స్ కోసం మా ఆరోగ్య టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. థైరాయిడ్ సమస్య తగ్గాలంటే రోజు ఇలా చేయండి. మన శరీరంలో అతి ముఖ్యమైన గ్రంథుల్లో థైరాయిడ్ కూడా ఒకటి. థైరాక్సిన్ అనే హార్మోన్ విడుదల చేసే ఈ గ్రంథి మన శరీరానికి చాలా కీలకమైనది. అయితే ఈ గ్రంథి ఫంక్షనింగ్ లో వచ్చే సమస్యలతో చాలా మంది hyper thyroidism, hypothyroidism అనే రెండు సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఈ రెండు అనారోగ్యాలు మనుషుల జీవితాలపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. అయితే ప్రకృతి వైద్యంలో థైరాయిడ్ సమస్యకు సులువైన చికిత్సలు ఉన్నాయి. కేవలం మన ఇంటి పదార్థాలతోనే సమస్యను అధిగమించవచ్చని వైద్యులు చెబుతున్నారు. ఇంతకీ ఏం చేయాలనేది ఇప్పుడు తెలుసుకుందాం. థైరాయిడ్ సమస్య తగ్గాలంటే ముందుగా ఇవి తీసుకోండి. 50 గ్రాముల ఆకుపచ్చని లేత వాల్నట్స్ తీసుకోండి. 1 కిలో స్వచ్ఛమైన తేనె తీసుకోండి. తయారీ విధానం: ముందుగా వాల్నట్స్ ను తాగునీటితో శుభ్రంగా కడిగి ఆరబెట్టాలి. తర్వాత వాల్నట్స్ ను ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఓ జార్ తీసుకుని వాల్నట్స్ వేయాలి. ఇక తేనెను పోయాలి. సూర్యకిరణాలు తగిలేలా జార్ను 40 రోజుల పాటు ఓపెన్ గా ఉంచాలి. రాత్రి వేళ ఇంట్లో భద్రపరచుకోవాలి. ఇక తర్వాత ఒక గాజు బాటిల్లోకి ద్రావణాన్ని స్టోర్ చేసుకోవాలి. ఇలా వాడాలి. ఉదయం రాత్రి సమయాల్లో 2 స్పూన్ల చొప్పున తాగాలి. ఆ గాజు బాటిల్లో ద్రావణం పూర్తయ్యేటప్పటికి థైరాయిడ్ ప్రాబ్లం నుంచి ఉపశమనం లభిస్తుంది. మన దేశంతో పాటుగా పలు దేశాలు ఈ వైద్యాన్ని అనుసరించి థైరాయిడ్ను అధిగమిస్తున్నారు. అయితే ఇప్పటికే థైరాయిడ్ వ్యాధికి మెడిసిన్స్ వాడుతున్న వాళ్ళు మాత్రం వైద్యుల సలహా మేరకు మాత్రమే ఇది ఆచరించాలి. ఇలాంటి విషయాలు మీరు రోజు తెలుసుకోవడానికి మా ఆరోగ్య ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.